గతంలో నర్సాపూర్ నుంచి అయితే పోటీ చేశారు, ఇప్పుడు గాజువాక అసెంబ్లీ నుంచి అలాగే విశాఖపట్నం పార్లమెంట్ స్థానాన్ని ఎంచుకోవడానికి గల కారణం ఏమి?
నేను విశాఖపట్నంలో పుట్టి పెరిగాను. విశాఖపట్నం అభివృద్ధికి అనేక విషయాలు చారిటీలు చేశాను. నాన్ లోకల్లో వచ్చి ఇప్పుడున్న వాళ్ళు నాకు అపోనెంట్స్ మొత్తం మావన్నీ దోచుకొని మాకేదో బుద్ధి లేనట్టు ఇలే ఆ కులమే ఆ కుటుంబమే మమ్మల్ని నడపాలట. అందుకే వాళ్ళు కవరేజ్ ఎవరు. వాళ్ళందరికంటే తెలివైన కదా నేను. ప్రపంచాన్ని శాసించి వచ్చాను కదా, ప్రపంచ దేశాలకు సలహా ఇచ్చి వచ్చాను కదా, ఈరోజు స్టీల్ ప్లాంట్ అమ్మకుండా ఆపాను కదా, ఇలాంటి 10 కేసులు గెలిచాం కదా, ఎలక్షన్ మా ఏప్రిల్లో జరగవలసిన మేలో జరగడానికి పోస్ట్పోన్ చేయించాం కదా. సో తెలివైన వాళ్ళందరూ పాలన రావాలి, పాలన మారాలి. 756944127 గ్రూపులు పెడతారు విశాఖపట్నంలో నన్ను ఎంపీగా, గాజువాకలో ఎమ్మెల్యేగా గెలిపించుకోవడం.
సార్ గత ఎన్నికల్లో మరి డిపాజిట్లు కూడా అలా అసెంబ్లీ స్థానం చూస్తే 300 దాదాపు 300 ఓట్లు, అలాగే లోక్సభ దానికి సంబంధించి చూసుకున్నట్లయితే అవి కూడా 3000 కూడా రాలేదు పరిస్థితి. అంటే ఎట్లా చూడవచ్చు? అంటే గత ఎన్నికలు ఫాల్స్ ఎన్నికలు రిగ్గింగ్ జరిగినాయని మీరు కామెంట్ చేస్తారు, ఇప్పుడు ఎన్నికలు సహజ జరుగుతాయి అనుకోవచ్చు.
లేదు లేదు, నర్సాపూర్లో రఘురామకృష్ణరాజు గారు నేను నామినేషన్ వేసిన రోజునే అందరు మీడియా చూశారు, హగ్ ఇచ్చారు, సార్ నేను మీ అభిమాన్ని, నాకు మద్దతు ఇవ్వమని అడిగారు. హోటల్కి 2 టైమ్స్ వచ్చారు, కలిసాం. నేను మద్దతు ఇచ్చాను, నాకు టైం లేదు అని వారే చెప్పారు అనేక ఛానల్లో. సో అప్పుడు నేను పోటీ ఇంక చేయలేదు, టైం లేక. ఇప్పుడు అలా కాదు కదా, గత 5 సంవత్సరాలుగా 2019 నుంచి 2024 వరకు 2 తెలుగు రాష్ట్రాలు తిరిగాను, విశాఖపట్నం అన్ని నియోజకవర్గాలు తిరిగాను. వందల వేల మందికి అనుకూలంగా దాదాపు ఒక్క గాజువాకలోనే 30 నుంచి 40 వేల సెల్ఫీలు ఇచ్చాను. అందరినీ కలిసి ఇప్పుడు చూడు, సిఎన్ఎన్కి టైం లేదు, నీకు ఇంటర్వ్యూ ఇస్తున్నాను. ఎందుకు? కాదు కాదు, సిఎన్ఎన్, బీబీసీ, ఏబీసీ, ఎంబీసీ కనీసం 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు వెయిట్ చేసేవారు. ఇప్పుడు నువ్వు అడగగానే ఎందుకు ఇంటర్వ్యూ ఇస్తున్నాను? మీ మీడియా ద్వారా మన రాష్ట్రాన్ని, దేశాన్ని రక్షించడానికి.
కానీ మీరు ఒక్కరే ఎందుకు బరిలో ఉన్నారు? ఇంకా ప్రజాశాంతి పార్టీ నుండి ఎందుకు నిలబడలేదు?
3000 మంది అప్లికేషన్స్ ఇచ్చారు. అన్ని ఫ్యాక్ట్సే మాట్లాడతారు. ప్రతి ఒక్కరూ 5 కోట్ల నుంచి 50 కోట్లు అడిగారు
అభ్యర్థులా సార్?
అభ్యర్థులు.
మిమ్మల్ని అడిగారా?
నన్ను అడిగారు, అయినా రుజువులు ఉన్నాయి. నేనెందుకు డబ్బులు ఇస్తాను? అందులో అవినీతి డబ్బు ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తాను? నా దగ్గర అవినీతి డబ్బు లేదు కదా. స్టీల్ ప్లాంట్కి 8,000 కోట్లు అంటే వైట్ మనీ అమెరికా నుంచి డెసిగ్నేటెడ్ అకౌంట్కి, చారిటీ మనీ వాడకూడదు ఒక్క రూపాయి ఎలక్షన్లో. తిరిగి పార్టీ ఫండ్ ఇవ్వకుండా 1,00,000 రూపాయలు 10 లక్షలు, చంద్రబాబు నాయుడికి అయితే 50 కోట్లు ఇస్తారు ఎమ్మెల్యే టికెట్లకి అని కొంతమంది ఆరోపిస్తున్నారు. వైసీపీకి 100 కోట్లు ఖర్చు అవుతుందని. మరి నా దగ్గర పవన్ కళ్యాణ్కి ఓట్ బ్యాంక్ లేనోడికి 3 కోట్లు 5 కోట్లు ఒక ఆయన వచ్చాడు, మేము 5 కోట్లు ఇచ్చామండి సార్. పిఠాపురంలో ఒక ఆవిడ వచ్చింది, మేము 6 కోట్లు ఇచ్చాము సార్.
అయితే మీ తరపున మేము పోటీ చేస్తాం, 10 కోట్లు ఇవ్వండి అని. వైజాగ్ ఆయన 20 కోట్లు అడిగాడు.
అవన్నీ నిజాలంటే ఆరోపణలు.
పిఠాపురం ఇవన్నీ ఉన్నాయి ప్రూఫ్తో. నేను ఎప్పుడూ ఆరోపించినప్పుడు ఇవాళ కోర్టులో నేను ఆర్డర్ తెచ్చుకున్నానంటే అన్ని ప్రూఫ్తో. వాళ్ళు ఎంత అమ్మారు స్టీల్ ప్లాంట్ని, ఎన్ని ఎకరాలు అమ్మారు, ఎన్ని వేల ఎకరాలు, ఎవరు అమ్మారు, ఎంతకు అమ్మారు, ఎలాగమ్మారు. 33,000 ఎకరాల్లో మిగిలింది 18,000. ఇదే రుజువులతో ఇదే ఫోనుల్లో నన్ను డబ్బులు అడిగిన వాళ్ళందరూ చిట్టా ఉంది. మూర్ఖులు కనుక టెక్స్ట్లు చేశారు, వాయిస్ మెయిల్ పెట్టారు.
ఏం చేయబోతున్నారు వాళ్ళు?
అవసరం లేదు వాళ్ళ గురించి నాకెందుకు. నేను విశాఖపట్నం ఎంపీగా గెలిస్తే దేశాన్ని రాష్ట్రాన్ని రక్షిస్తాను, అభివృద్ధి అంటే ఏంటి చేసి చూపిస్తాను, నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు ఇస్తాను. విశాఖపట్నం పార్లమెంటుని
చివరిగా ఏం చెప్పదలుచుకున్నారు, ఏం మెసేజ్ చెప్పదలుచుకున్నారు మీ నియోజకవర్గ ఓటర్లకి?
అభివృద్ధి చేసి ఒకటే మాట, విశాఖపట్నం వాటర్స్ అందరూ ఒక నిర్ణయానికి వచ్చారని ఇప్పుడు వరకు రిపోర్ట్స్ వస్తున్నాయి. ఇంకా ఎవరైనా ఆ నిర్ణయానికి రాలేదు, పాలన రావాలి, పాలన మారాలి. వీళ్ళందరినీ చూసాం, అందరూ దొంగలే, అందరూ మోసగాలే, అందరూ వీళ్ళు 1,00,000 కోట్లు డ్రగ్స్ తెచ్చారని వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు అంటారు, టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు అంటారు, వీళ్ళిద్దరూ బీజేపీ బానిసలే, బీజేపీ అలయన్సే అని తెలుసు కదా. వాళ్ళ పాటలు వినో వాళ్ళ మాటలు వినో మీరు మళ్ళీ మోసపోతారా, మీరే లాస్ అవుతారు. మోసపోకుండా విశాఖపట్నం ఎంపీగా కొండ గుర్తుకు ఓటేసి, గాజువాక ఎమ్మెల్యేగా కొండ గుర్తుకు ఓటేసి లక్షల ఓట్ల మెజారిటీతో నన్ను గెలిపిస్తే మన విశాఖ సత్తా ఈరోజు మోదీ గారికి స్టీల్ ప్లాంట్కి చూపించవా లేదా? పార్లమెంట్లో కాకుండా, ఓన్లీ పార్లమెంట్లోనే కాకుండా 200 దేశాల నుంచి పంపు పెట్టి కంపెనీలు తీసుకొచ్చి డబ్బులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తా. ఒక్కరి ఏడు విశాఖపట్నం నియోజకవర్గం, ఆ తర్వాత దేశం అంతా నన్నే కోరుకుంటారు.